జై శ్రీకృష్ణ అండి అందరికీ. ఇది క్రాస్ కట్ బ్లౌజు లేదా సాదా బ్లౌజ్కి మార్కింగ్ పెట్టుకున్నాను. ముందుగా ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి 14 ఇంచెస్ ప్లస్ 1 ఇంచు, 15 ఇంచులు. ఇంకా ఇది ఇట్లా డబ్బాలు డబ్బాల్లాగా వచ్చింది కాబట్టి డిజైన్ అయితే ఇట్లా పెట్టేశాను. ఇలా ఇంకొకటి ఇక్కడ కొంచెం ఒక నాడ పెడితే సరిపోతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ విషయానికి వస్తే ఎట్లా తీసుకోవాలి మెజర్మెంట్స్ చెప్తాను. ఇక్కడి నుంచి ఇక్కడికి 10.5 పెట్టుకోవాలి మార్కింగ్ టక్స్ పాయింట్ కోసం, అపెక్స్ పాయింట్. ఇక్కడి నుంచి ఇక్కడికి 4 ఇంచులు అంటే 3.5 ఇంచులు పెట్టేసి ప్లస్ హాఫ్ ఇంచు మనకి హుక్కు కాజాపట్టి కోసం వెళ్ళిపోతుంది కదా, అందుకోసము. ఇంకా ఇక్కడ నుంచి కిందికి లైన్ వేసుకోవాలి. మన బ్యాక్ పార్ట్కి 2 ఇంచులు ఫోల్డ్ చేస్తే ఇంత వస్తుంది. అయితే మనకి టక్స్ పెట్టినప్పుడు కొంచెం పైకి వెళ్తుంది క్లాత్, పర్ఫెక్ట్గా ఉండాలి షేప్ అంటే మనకు అణిగినట్టుగా ఉండొద్దు అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే బాగుంటుంది. మొత్తం టక్స్ లెంత్ పావు తక్కువ 3 ఇంచులు అంటే 2.5 మీద ఇంకో 2 గీతలు, 2.7 గీతలు అనమాట. ఇది పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 3 వేలు, 2 ఇంచులు, ఇటు నుంచి ఇటు 2 ఇంచులు పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 4 వేలు పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ మధ్యలో ఎక్కడైతే కలుస్తుందో అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడనేమో దీని మిడిల్లో పెట్టేసుకోవాలి. ఇక్కడేమో 2.5 వరకు అంటే ఇట్లా 4 వేలు పెట్టేసుకోండి. నేను వేళ్ళతో పెట్టేశానండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. టేప్ వాడే అవసరం కూడా లేదు. ఇది 36 చెస్ట్, ఇంకా 34 చెస్ట్ అయితే కనుక ఈ గ్యాప్ అనేది 1.5 1.5 1.5 తీసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రం ఇట్లా 4 వేలు పెట్టేసుకొని పెట్టుకోండి. ఇది ఒకటి మాత్రం కొంచెం దూరంగా ఉండాలి, ఓకేనా? అర్థమైంది అంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇక్కడికి ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు 1.25 1.25 పెట్టుకున్నాను అంటే మొత్తం 2.5 అవుతుంది. ఇక్కడ మనము టక్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ 1.25 పెంచుకోవాలి, ఓకేనా? ఇక్కడ మనం 1.25 పెంచుకున్నట్టయితే కనుక ఇక్కడ మనకి ఈ పార్ట్ అనేది అణిగినట్టుగా కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఇక్కడ సైడ్ కుట్లు వేస్తాం కదా, సైడ్ కుట్లు వేసినప్పుడు ఇక్కడ మనకు 2 ఇంచుల క్లాత్ ఉంటుంది కదా, అట్లానే 2 ఇంచులు 1.5 మీరు ఎంత తీసుకుంటే అంత. అట్లానే ఇక్కడ కూడా 2.5 2 ఇంచులు మనకి ఖర్చు కోసం మిగులుతుంది, ఓకేనా? ఇది పెంచుకోవడం వల్ల, ఇది పెంచుకోకపోతే మనకి క్లాత్ ఇక్కడ తగ్గే అవకాశం ఉంటుంది, ఓకేనా? ధన్యవాదాలు.